వేములవాడ రాజన్న బిడ్డగా ఈరోజు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. దర్శనంతో పాటు ఆలయ ప్రాశస్త్యము, ఆలయం యొక్క అభివృద్ధికి సంబంధించి మా ఆది శ్రీనివాస్ గారు వారు చైర్మన్గా ఉన్న దగ్గర నుంచి ఇప్పటివరకు ఏ విధంగా దాని యొక్క ఈ దేవాలయ అభివృద్ధి గురించి చెప్పడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా దేవాలయ అభివృద్ధికి నిధులను వెచ్చించడమే కాకుండా ఒక ప్రత్యేక శ్రద్ధతో నాలుగు ఎకరాల్లో విస్తరించబోతున్న ఈ దేవాలయ యొక్క ప్రాశస్త్యం నలుదిక్కులా ఈరోజు విస్తరించాలని మేము అందరం కోరుకుంటాం. మేము కూడా చేదోడు వాదోడుగా వారికి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ పురాతన సనాతన హిందూ ధర్మాన్ని కాపాడేందుకు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈరోజు సుముఖంగా ఉండడమే కాకుండా ఆధునిక గోశాలలకు ఈరోజు పెద్ద ఎత్తున తను అనుమతులు ఇవ్వడమే కాకుండా నిజమైన హిందూ తత్వాన్ని తెలంగాణలో తద్వారా ఈ దేశంలో పాదుకొల్పేందుకు వారు చేస్తున్న కృషికి మేమందరం కూడా సహకరిస్తాం. ప్రత్యేకించి మన హిందూ ధర్మం యొక్క ఆధ్యాత్మికత ప్రాశస్త్యాన్ని ప్రపంచం నలుదిక్కులా ఈరోజు గుర్తుపడుతున్న క్రమంలో ఇలాంటి పురాతన దేవాలయాలు ఈరోజు వాటికి సాక్ష్యాలుగా ఉన్న పరిస్థితి, వీటిని పరిరక్షించుకోవడంతో పాటు నేనైతే ఒక కోరిక కోరుకుంటున్నా. ఈరోజు వేములవాడ రాజన్న ఒక తిరుపతితో పోటీగా, ఒక భద్రాచలంతో పోటీగా, పోటీగా అనేదానికంటే ధీటుగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక సామాన్యులకు దేవుడిగా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండే దేవుడిగా అందరికీ అభయమిచ్చి భరోసా ఇచ్చే దేవాలయ విస్తృతి మరింత పెద్దగా జరగాలని చెప్పి వారిని కోరుకుంటున్నాను.